Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, ఫిబ్రవరి 7, 2025. దేవుని నుండి ఒక సూచన. 2వ కొరింథీ 1:4. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. ఈనాటి దైవాంశము ఆదరణ. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5:11. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ శ్రీ హనుమంతరావు గారు పనితీరులో తనదైన ముద్ర వేసుకున్నారు. ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుచున్న విద్యార్థుల హాస్టళ్లలో నిద్రా కార్యక్రమం చేపట్టారు. ఆయన సంస్థాన్ నారాయణపూర్లో ఒక హాస్టల్లో నిద్రించడమే కాక ఉదయం 5 గంటలకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే షేరిగూడెంలోని 10వ తరగతి చదివే ఓ విద్యార్థి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఆ విద్యార్థితో తాను ఈ జిల్లా కలెక్టర్నని పరిచయం చేసుకొని 10వ తరగతి పూర్తయ్యే వరకు అతనికి ప్రతి నెల 5,000 రూపాయలు తన స్వంత రూపాయలు ఇస్తానని తెలిపి ఈ నెల 5,000 రూపాయలను రైటింగ్ చైరు మరియు ప్యాడ్లను ఇచ్చి అతన్ని ప్రోత్సహించారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 41:10. నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడు మనందరినీ దీవించి తగిన సమయంలో తన ఆదరణ మనకు దయచేసి సహాయము చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా పట్ల చూపుతున్న ఆదరణకై నీకు మా వందనములు. నీ ఆదరణతో మేము కూడా ఎట్టి శ్రమలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.